Audio Jungle. Audio Jungle.
Hello everyone, welcome back to our channel Saishruthi makeup and vlogs. ఈరోజు రెసిపీ, ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు కొంచెం టేస్టీగా తినాలి అంటే పచ్చిమిర్చితో ఈ చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నదైతే చూసేద్దాం. సో ఎవరు కూడా వీడియో మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి. పావు కేజీ పచ్చిమిర్చిని నీట్గా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ ఓన్లీ గ్రీన్ కాకుండా కొంచెం ఎర్రబడ్డవి, రెడ్ కలర్వి ఉన్నాయి కూడా నేను తీసుకున్నాను. సో ఇక్కడ పచ్చిమిర్చికి కొంచెం లావు ఉండేటట్టుగా చూసుకోవాలి ఈ చట్నీ కోసము. డార్క్ కలర్లో ఉంటుంది, కొన్ని సన్నగా ఉంటాయి. సో అవి తీసుకున్నట్లయితే ఎక్కువగా కారంగా ఉంటాయి కాబట్టి సో ఇలాంటి పచ్చిమిర్చి తీసుకుంటే పర్ఫెక్ట్గా చట్నీ అనేది టేస్టీగా వస్తుంది. సో పచ్చిమిర్చి కట్ చేయాల్సిన అవసరం లేదు, మనం హ్యాండ్తో మధ్యలోకి విరుచుకుంటే మనకి ఇలా విరిగిపోతుంది. సో పచ్చిమిర్చి అన్నీ కూడా ఒక పచ్చిమిర్చిలోకి ఒక త్రీ పీసెస్ లాగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ పచ్చిమిర్చి అన్నీ కూడా ముందుగానే నీట్గా వాష్ చేసుకొని ఒక డ్రై క్లాత్ తీసుకొని నీట్గా తుడుచుకొని పెట్టుకోవాలి. సో ఈ పచ్చిమిర్చి అన్నీ కూడా ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నాము. సో ఇప్పుడు ఇందులోకి ఒక ఇప్పుడు పావు కేజీ పచ్చిమిర్చికి ఇందులోకి టేస్ట్ కోసం కొంచెం చింతపండుని అయితే నీట్గా వాష్ చేసుకొని కొన్ని వాటర్ వేసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టేసుకుందాము. సో ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ అంతా కూడా కొంచెం హీట్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి. కొంచెం హీట్ అయిపోయిన తర్వాత ఇందులోకి ఫస్ట్ అయితే కొన్ని మెంతులని వేసుకోవాలి. ఎక్కువగా అయితే మాడిపోకుండా కొంచెం కలర్ వచ్చేంత వరకు వేగించుకోవాలి. ఒక వన్ మినిట్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం కలర్ వచ్చేంత వరకు వేగించుకోవాలి. ఎక్కువ మాడినట్లయితే చేదుగా స్మెల్ వస్తుంది. సో అలా అని పచ్చిగా ఉన్నా కూడా టేస్ట్ అనేది అంత పర్ఫెక్ట్గా రాదు. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ ఆఫ్ ధనియాలను కూడా యాడ్ చేసుకొని అవి కూడా కొంచెం కలర్ వచ్చిన తర్వాత దీంతో పాటు టూ టేబుల్ స్పూన్ ఆఫ్ నువ్వులను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా యాడ్ చేసుకోవడం ద్వారా మనకి చట్నీలో టేస్ట్ అనేది అయితే చాలా బాగుంటుంది. సో ఇవన్నీ కూడా కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేగించుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న పీసెస్ లాగా మనం ముందుగానే బ్రేక్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పీసెస్ అన్నీ కూడా యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లోనే మూత పెట్టుకొని ఇవి మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. సో మనము నువ్వులు ఇంకా ఆవాలు ధనియాలతో పాటు వేస్తే మాడిపోతుంది అన్నప్పుడు నువ్వులని పక్కన పెట్టేసుకొని సపరేట్గా అయినా కూడా పచ్చిమిర్చిని వేగించుకోవచ్చు. సో లేదు అంటే డైరెక్ట్గా అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మంచిగా కుక్ అయిపోయిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగ్గంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఎక్కువ పచ్చిమిర్చి తీసుకున్నాం కాబట్టి సాల్ట్ చూసి తీసుకోండి. అండ్ ఇందులోకి వెల్లుల్లిని కూడా తొక్క ఒలిచి ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇందాక నానబెట్టి పెట్టుకున్న చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి.
చింతపండు రసం ఫస్ట్ డైరెక్ట్గా వేయకూడదు. నానబెట్టుకున్న చింతపండును మాత్రమే వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఆ కొంచెం చింతపండు రసాన్ని వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ చట్నీ ఎక్కువగా పల్చగా అయితే ఉండకూడదు, కొంచెం మీడియంగానే ఉంటేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి తాలింపు కోసం ప్యాన్లోకి ఆయిల్ వేసి ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, దీంట్లోకి శనగపప్పు, మినప్పప్పు, మనం ఏవి అయితే ఎక్కువగా తినాలి అని అనుకుంటామో, ఏవి ఎక్కువగా ఇష్టపడతామో సో అవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. తాలింపు చట్నీలోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఈసారి ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. And thank you for watching.